Hi, this is Priya. Welcome to ఈనాటి వార్తలు. పెనుగొండ నియోజకవర్గ ఆదర్శమైన అభివృద్ధికి నిలయంగా ఉంది అని, ఎన్నో శాశ్వత అభివృద్ధి పనులకు రోల్ మోడల్గా నిలిచింది అని, అలాంటి తరుణంలో ఆ మాజీ మంత్రి మాలగుండ్ల శంకరనారాయణ తన హయాంలో చేసింది శూన్యమైన ఇటు ప్రజలు అటు పార్టీ ఆయనను ఈ ప్రాంతం నుండి తరిమివేసిన బుద్ధి రావడం లేదని గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల కన్వీనర్ సోమశేఖర్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కన్వీనర్ సోమశేఖర్, పట్టణ కన్వీనర్ రఘునాథ్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు బాచన్నపల్లి బాలకృష్ణ చౌదరి, మాజీ సర్పంచ్ నరేష్ నిడిమామిడప్ప, మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, పెయ్యాల వెంకటరెడ్డి, కిషోర్ రాయల్, జయరాం తదితరుల ఆధ్వర్యంలో నాయకులు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. అయ్యా శంకర్ నారాయణ, నీ హయాంలో శాశ్వత అభివృద్ధి పని ఒకటైనా చూపించగలవా? వలస పక్షుల్లా వచ్చావు, అలాగే వెళ్లిపోయావు, ఎలాంటి పదవులు లేకుండా ఉన్నావని, ఉనికి కోసం మంత్రి సవితమ్మను విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని తీవ్రస్థాయిలో హెచ్చరించారు. నీకు దమ్ముంటే అభివృద్ధిపై బహిరంగ చర్చకు రావాలి అని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో రమణ, వాల్మీకి, సోమశేఖర్, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి దృష్టిలో కానీ లోకేష్ బాబు గారి దృష్టిలో పడేదానికే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. మరియు మన పెనుగొండ నియోజకవర్గంలోని చెరువులకు నీళ్లు తీసుకురాలేదు మరియు అభివృద్ధి వైపు చూడకుండా జిమ్మిక్కులు చేస్తున్నారని చెప్పేసి విమర్శించడం జరిగింది. ఆ మంత్రి గారు, మాజీ మంత్రి గారు అయినటువంటి శంకరనారాయణ గారు గతంలో చేసిన తప్పుల వల్లే ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలోని చెరువులకు నీళ్లు రాకుండా ఉండేదానికి ప్రధాన కారణం. మాజీ మంత్రి గారు చెప్తున్నారు, ఆయనకి అవగాహన లోపమేమో, మెయిన్ కెనాల్ ద్వారా మన పుట్టపర్తికి కానీ కదిరికి కానీ రాప్తాడికి కానీ నీళ్లు పోతున్నాయి కాబట్టి ఆ చెరువుల్లే వదులుతా అన్నారు. ఇక్కడికైతే మన పెనగొండలోని గొల్లపల్లి రిజర్వాయర్కి వచ్చి అక్కడి ఇంకా మన పెనుగొండ నియోజకవర్గంలోని చెరువులకి నీళ్లు వచ్చి వస్తాయి. అది కూడా తెలియకుండా మాట్లాడుతున్నాడంటే అతను ఎంత అవగాహన లేని వ్యక్తి అని తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా మన పెనుగొండ నియోజకవర్గంలోకి చెరువులకి నీళ్లు రావడానికి కారణం ఏమంటే, గత ప్రభుత్వంలో అక్కడ కాలువల్లో చెట్లు పెంచుకుపోయి పూడుకుపోయి నీళ్లు వచ్చేదానికి అవకాశం లేకుండా ఉంది. అసలు ఆ కాలువల వైపు కానీ కన్నెత్తి కూడా చూడనటువంటి వ్యక్తి ఎవరంటే ఈయన మాలగుండ్ల శంకరనారాయణ చెప్పచ్చు. మనము ఈ 6 నెలల్లోనే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ కాలువలు సందర్శించి అక్కడ బ్రాంచింగ్ అవడం జరిగింది. అంటే కంపులు అడ్డం వచ్చి అంతా గండ్లు పడి నీళ్లు వచ్చేదానికి అవకాశం లేకుండా పోతే మా మంత్రి గారు అయినటువంటి సవితమ్మక్క గారు ఇరిగేషన్ మినిస్టర్ అయినటువంటి నిమ్మల రామానాయుడు గారి దగ్గరికి పోయి, ఈఎన్సీ గారి దగ్గరికి పోయి 1,45,00,000 మరియు 90 లక్షలు నిధులు శాంక్షన్ చేయించి ఈ ప్రతిరోజు ఆ కాలువలు కూడా పోయి ఆ పనులు చేపట్టేసి దాదాపు పూర్తి అవడం కూడా జరిగింది. ప్రతిరోజు అక్కగారైనటువంటి మంత్రి గారైనటువంటి సవితమ్మక్క గారు అక్కడ పోయి సందర్శించడము పత్రికల్లో వచ్చిన అందరూ చూసినారు. ఇతను అది కూడా అవగాహన లేకుండా ఇంకా 2 రోజులు 3 రోజుల్లో కంప్లీట్ అవుతుంది, మన చెరువులకు నీళ్ళు వస్తాయని తెలిసి ఇతను వచ్చి ఇలా విమర్శించడం జరుగుతూ ఉంది. అంతేగా ఉన్నారు. మరియు ఈ మన గోరంట్ల మండలానికి కానీ ఇక్కడ నియోజకవర్గంలో కానీ శాశ్వతమైన పని ఒక్కటి కూడా చేసిన దాఖలా లేవు. గొల్లపల్లి రిజర్వాయర్ తెచ్చింది మా తెలుగుదేశం ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారి చొరవతోనే వచ్చింది. మరియు మన గోరంట్ల మండలంలో ఇక్కడ మేజరమైనటువంటి బ్రిడ్జి కూడా మా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మా తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు అయితేనేమి, నిమ్మల కృష్ణప్ప గారు అయితేనేమి, వాళ్ళ చొరవతోనే ఈ రోజు మనము బ్రిడ్జి కూడా వచ్చింది. మరియు మన సత్యసాయి వాటర్ గోరంట్లకు మనకు పుట్టపర్తి ఇంకా వచ్చే వాటర్ కూడా దాదాపు 80 to 90% మా ప్రభుత్వంలోనే మా ఎమ్మెల్యే ఎంపీ ద్వారానే ఇక్కడికి కూడా వచ్చింది జరిగింది. అతను మంత్రి పదవి పోతుందనే ఉద్దేశంతో అతను తాత్కాలికమైనటువంటి తొందరగా తొందరగా ఆ పనులకు పెయింట్లు పూయించి మన ఇనాగ్రేషన్ చేయడం కూడా జరిగింది. అతను చేసినటువంటి అభివృద్ధి పని అయితే ఒక్కటి లేదు. మా ప్రభుత్వము మా మంత్రి అయినటువంటి సవితమ్మక్క గారు ఈ 6 నెలల కాలంలోనే ఈ నియోజకవర్గంలో దాదాపు 24 కోట్ల సిమెంట్ రోడ్లు, ఈ గుంతలమయం లేనటువంటి సిమెంట్ రోడ్లు వేయించడం కూడా జరిగింది. తాగునీటి కోసం 1,30,00,000 నిధులతో ఈ నియోజకవర్గ వ్యాప్తంగా 3 OHSRలు కూడా చేయించడం జరిగింది. అంతేకాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఎంజేపీ బాలికల రెసిడెన్షియల్ స్కూల్ కూడా మన రాంపురంలో కొత్తగా మనకు ప్రవేశపెట్టి అనేకమైన పేద విద్యార్థులకు కూడా ఈరోజు అనుకూలం జరిగేటట్టు మాకు మా కార్యకర్తలకు పొద్దున్నే 6 గంటలకే ఫోన్ ఈ మండలం యొక్క స్థితిగతుల గురించి తెలుసుకుంటుంది. కాబట్టి ఇలాంటి మంత్రిని చూసి ప్రతి ఒక్కరూ ఇలాంటి మంత్రి వైపు ఇలాంటి మంత్రి వైపు ఉండాలి, ఇలాంటి ఎమ్మెల్యే ఉండాలి అని చెప్పేసి ప్రజలు కూడా ఈరోజు ఆ అక్క మంత్రి గారిని ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విమర్శలు ఇతను ఎందుకు అన్నాడో మాకు అర్థం కాలేదు. ఇంకా ఒకటి, ఇతను అక్రమంగా సంపాదించిన ఆస్తులు నిలబెట్టుకోవడం కోసము మరియు అతను రాజకీయ ఉనికి కోసము ఇక్కడికి వచ్చి వలస పక్షిలా వచ్చి ఈరోజు ఇలాంటి ఖండన, ఇలాంటి ప్రచారం చేయడము చాలా దురదృష్టకరము. మా పార్టీ తరఫున, మా కూటమి ప్రభుత్వం తరఫున మేము తీవ్రంగా ఈరోజు ఖండిస్తున్నాం. పత్రికా సమావేశం సందర్భంగా తీవ్రంగా ఖండించడం.